మిగిలిన స్తోత్రాలన్నీ ఒకెత్తు తక్కెట్లో ఒక్క దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కటే ఒకెత్తు దక్షిణామూర్తి దర్శనం అంటే అంత గొప్పది ఆయన దర్శనం చేస్తే సరస్వతి కటాక్షం దగ్గర నుంచి లేనిదన్నది ఉండదు ఏదైనా ఇచ్చేస్తాడైనా అంతటి పరబ్రహ్మం మీకేమివ్వలేదండి ఇంకా లౌకికమైన కోర్కెల దగ్గర నుంచి మోక్షం వరకు ఇవ్వగలడు కరతలామలకము చేతిలో ఉసిరికై మౌనవ్యాఖ్యా ప్రకటిత ప్రకర్రహ్మతత్వం యువానం వర్షిష్టావసృషిగణై ఆవృత బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత కరకలిచిన్ముద్ర ఆనందూపం स्वात्मा मुदितमदनं दक्षिणामूर्तिमीडे वटविटपि समीपे भूमिभागे निषण्णं सकलमुनिजनानां ज्ञानदातारम् आरात् त्रिभुवनगुरुमीशम् दक्षिणामूर्तिदेवं जननमरणदुःखच्छेद दक्षं नमामि चित्रं वटतरोर्मूले वृद्धाः शिष्या गुरुर्युवा गुरोस्तु गुरु मौनं व्याख्यानम् शिष्यास्तु छिन्न संशया निधये सर्वविद्यानां भिषजे भवरोगिणां गुरवे सर्वलोकानां दक्षिणामूर्तये नमः ओम नमः ప్రనవార్ధాయా శుద్ధ జ్నానిక నిర్మలాయ ప్రశాంతాయ ప్రశాంతాయా దచ్నా మూర్తయా నమాహా సలా సలా సమా రంభా సేంకరా చార్యా మధ్యా మామ్ వందే విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహివోద్భూత్రయాక్షాత్ ప్రబోధ ప్రబోధసమే స్వాత్మానం తస్మై శ్రీగరుమూర్త నవ ఇదం శ్రీదక్షిణామూర్త బీజస్యాంతరివా జగదిదం పునః మాయాకల్పితదేషకా మాయవీవ విజృంభయత మహాయోగీవయ స్వేచ్ఛయా తస్మై శ్రీగరుమూర్త ఇదం श्रीदक्षिणामूर्तये यस्यैव स्फुरणम् भासते साक्षात्तत्त्वमसीति वेदमचसा यो बोधयत्याश्रितान् यः साक्षात्कुरुते యా సాక్షాత్కరణాత్ భవీన పునరావృత్తి భవాం భోనిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమయిதம் శ్రీ దక్షిణామూర్తయే జ్ఞానా చిద్రగటో ఘటోదరస్థిత महादीपप्रभास्वरं ज्ञानं यस्य तु करणद्वारा बहिस्पन्दते जानामीति तमेव भान्त अनुभात्येतत् समस्तञ्जगत् तस्मै श्रीगुरुमूर्तये नमजिदं मिदं श्रीदक्षिणामूर्तये देहं प्राणमपीन्द्रियाण्यपि चलां बुद्धिञ्च शून्यं विदुः स्त्री बाल अन्ध जड उपस्त्वहमिति భ్రాభృశంవాదిన మాయాశక్తి విలాసకల్పితమహ్యామోహం తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణామూర్త अहुग्रस्तदिवाकरेन्दुसदृशो माया समाच्छादनात् सन्मात्रः करणोपसंहरणतो योऽभूत् सुषुप्तः पुमान् प्रागस्वाप्समिति प्रबोधसमये यप्रत्यभिज्ञायते तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये बाल्यादिष्वपि जाग्रदादिषु तथा सर्वास्वस्थास्यपि व्यावृत्ता स्वनुवर्तमान महमित्यन्तः स्फुरन्तम् सदा स्वात्मानम् प्रकटीकरोति भजताम् यो भद्रया मुद्रया तस्मै श्रीगुरुमूर्तये न इदम् श्रीदक्षिणामूर्तये विश्वं पश्यति कार्यकारणतया स्वस्वामिसम्बन्धतः शिष्याचार्यतया तथैव पितृपुत्राद्यात्मना भेदतः स्वप्ने जाग्रतिवा य एष पुरुषो माया परिभ्रामितः తస్మై శ్రీగరుమూర్తమ శ్రీదక్షిణా భూరంభాస్యనలో వరమహార్నాథోహిమాంసుమాన్ ఇభాచరాచరాత్మకమిదం యూర్యష్టకం న్యత్కి విద్య విమృశతరస్మాత్ విభో తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణా సర్వామితి స్ఫుీకృతమిదం యస్మాదముష్మిస్తేనా్రవణా తదర్థమన ఖ్యానా సీర్తనా సర్వాత్మహావితిసీశ్వరం స్వ సి ైశ్వర్యమవ్యాహత సర్వాత్మతమహావిభూతిసహితం స్వాదీశ్వరత్ స్వ సిద్ధ్యే తనరణ చైశ్వర్యం అవ్యాహతం ఇందులో ఏం అపనమ్మకం అక్కర్లేదు ఈ స్తోత్రాన్ని రోజు చదువుకున్న వాళ్ళకి అఖండమైన ఇతర విభూతులతో కలిపి ఆత్మ అనుభవంలోకి వచ్చి మళ్లీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటారు అని శంకర భగవత్పాదులు మనకి అభయం ఇస్తూ చేసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం